ఈ ఒక్క ట్రిక్తో మీరు లైఫ్ లాంగ్ మనీ సేవ్ చేయడమే కాకుండా ఎర్న్ కూడా చేయొచ్చు. అదే solar ప్లేట్స్. నార్మల్గా solar ప్లేట్స్ పెట్టుకుంటే కరెంట్ బిల్ కట్టాల్సిన అవసరం లేదని మనందరికీ తెలుసు. కానీ solar ప్లేట్స్ పెట్టుకొని లైఫ్ లాంగ్ మనీ ఎలా ఎర్న్ చేయాలి? అది ఎలా అంటే, solar ప్లేట్స్ ఇచ్చే ఎనర్జీ మొత్తం మనం యూజ్ చేయకపోతే నెట్ మీటరింగ్ ద్వారా రిమైనింగ్ పవర్ని గవర్నమెంట్ గ్రిడ్స్కి పంపొచ్చు. ఇలా చేయటం వల్ల గవర్నమెంట్ మనకి మనీ ప్రొవైడ్ చేస్తుంది. కానీ చాలామందికి ఇంకొక డౌట్ ఉండొచ్చు, solar ప్లేట్స్కి ఇనీషియల్ ఇన్వెస్ట్మెంట్ చాలా ఎక్కువ కదా అని. కానీ ఇప్పుడు మన ఇండియాలో పిఎం సూర్యఘర్ ముఫ్త్ బిజిలీ యోజన అనే స్కీమ్ వచ్చింది. దీని ద్వారా మనకి త్రీ కిలోవాట్ solar ప్లేట్స్కి సెవెంటీ ఎయిట్ థౌజండ్ సబ్సిడీ వస్తుంది. సో మనకి ఇనిషియల్ కాస్ట్ చాలా వరకు తగ్గిపోతుంది. బట్ solar ప్లేట్స్కి బైఫేషియల్ లాంటి advanced panels, water proof and dust proof battery systems ఇలాంటి ఫీచర్స్ ఉంటే ఇంకా బెటర్ కదా. అందుకనే లూమ్ solar రంగంలోకి దిగింది. ఈ కంపెనీ బిఐఎస్ సర్టిఫైడ్. ఇంకా బైఫేషియల్ లాంటి advanced panels, water proof and dust proof battery systems ఇలాంటి చాలా ఫీచర్స్ ఈ లూమ్ solar కంపెనీ ప్రొవైడ్ చేస్తుంది. సో ఇంకా లేట్ చేయకుండా వీళ్ళ వెబ్సైట్ని విజిట్ చేయండి, లేదా seven eight nine three six double nine double three six నెంబర్కి కాల్ చేసి మీ ఆర్డర్ని బుక్ చేసుకోండి.